శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునేటువంటి అభిరుచి గల ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సూత్రాలను తమ భావితరాలకు నిత్య జీవన మార్గాన్ని సూచించుకునే విధంగా అందించిన మన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. దాత కాని వాని దరచుగా వేడిన వాడు దాతయౌని వసుధలోన, ఆరు దర్భయౌని యబ్దిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమ. దాత కాని వాని దరచుగా వేడిన వాడు దాతయౌని వసుధలోన, ఆరు దర్భయౌని యబ్దిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమ. దాత కాని వాని దరచుగా వేడిన వాడు దాతయౌని వసుధలోన, ఆరు దర్భయౌని యబ్దిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా. ధాతృత్వము అనే గుణం లేని వానిని ఎన్నిసార్లు అడిగినా సరే ఎటువంటి లాభము లేదు. సముద్రంలో ముంచినా కూడా ఆవిరిగడ్డి దర్భ కాదు గదా అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని ప్రస్తుత సమాజ వాతావరణానికి అన్వయించుకుంటూ మరికొద్దిగా విశ్లేషించుకుందాం. దాతృత్వము అంటే దానం చేసే గుణం. మన కళ్ళ ముందు అత్యంత దీనమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని చూసిన వెంటనే ఇతనికి మనకి తోచిన సాయం ఏదో ఒకటి చెయ్యాలి అని ఎవరి హృదయం అయితే ద్రవించి ముందుకు అడుగు వేస్తాడో, ఎవరి హృదయం అయితే ద్రవించి వారికి సాయం చేయడానికి ముందుకు ఎవరైతే అడుగు వేస్తాడో అతను నిజమైన దాత. ఆ సమయంలో తన జేబులో ఎంత ఉంటే అంతా ఆలోచించకుండా దానం చేసేస్తాడు ఆ దాత. ఒకవేళ తన దగ్గర చిల్లిగవ్వ కూడా లేకపోతే తన వెనకనున్న వారిని ఎవరినైనా సరే దానం చేయమని ప్రోత్సహించి మరీ ఆ సాయాన్ని ఆ నిస్సహాయులకు అందిస్తాడు. తన వంతు శారీరకమైన శ్రమ చేసి వారికి సాయపడతాడు. ఇది నిజమైన దాతల లక్షణం. కొంతమంది హోటల్లో భోజనమో టిఫినో కడుపు నిండా తింటారు. కానీ హోటల్ బయట కూర్చున్న ముష్టివాళ్ళు ఎంతగా ప్రాధేయపడినా చెల్లర్లేదయ్యా వెళ్ళవతలకి అని తప్పించుకుని వెళ్ళిపోతారు. కాదని అదే పనిగా వెనకబడిన వారిని చూసి చేదరించుకుని లేదా కోప్పడి కానీ ఇంకా అవసరమైతే తిట్టి మరీ వెళ్ళిపోతారే తప్ప దానం చేయడానికి వారికి మనసు రాదు. అటువంటి వారిని వేమన ఆవిరిగడ్డితో పోలుస్తున్నారు. ఈ ఆవిరిగడ్డి ఇళ్లను లేదా కుటీరాలను మనం ఎన్నో చోట్ల చూసి ఉంటాం.
ఆవిరిగడ్డితో కట్టిన ఇళ్ళు లోపల చల్లగా ఉంటాయి. వేసవికాలం ఎండల్ని తట్టుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. సహజమైన చల్లదనం కోసం డబ్బున్న వాళ్ళ ఇళ్లలోనూ లేదా అడవుల్లో నివసించేవారు ఆవిరిగడ్డితోనే ఇళ్ళు కట్టుకుంటూ ఉంటారు. ఈనాటికి పల్లెటూళ్లలో మనం అక్కడక్కడ ఆవిరిగడ్డి ఇళ్ళని చూస్తూ ఉంటాం. అటువంటి ఆవిరిగడ్డిని సముద్రంలో ముంచినంత మాత్రాన అది దర్భ కాదు. ఇక్కడ దర్భ అంటే ఏమిటో కొద్దిగా తెలుసుకుందాం. దర్భ అనేటువంటిది గడ్డి జాతికి చెందిన మొక్క. ఈ మొక్క వేళ్ల నుంచి అనేక సన్నగా పొడవుగా మందపాటి పోచలు నిలువుగా గుబురుగా పెరుగుతాయి. సంవత్సరం అంతా ఇది పెరుగుతుంది, వేళ్ల ద్వారా వ్యాప్తి చెందుతుంది. దర్భ పోచలు అంచుల్లో చాలా పదునుగా ఉంటాయి. కొస కూడా ముల్లులాగా ఉంటుంది. యజ్ఞయాగాలలో ఈ దర్భగడ్డి ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. అంత పవిత్రమైనది దర్భగడ్డి. మామూలు గడ్డిని సముద్రంలో ముంచినప్పటికీ కూడా అది దర్భగా ఎలా మారదో, దాతృత్వ గుణం లేని వాడిని ఎన్నిసార్లు ఎవరు ప్రాధేయపడినా అతను దానం చెయ్యడు అనేదే ఈ పద్యం యొక్క భావం. ఏ ఫలితము ఆశించకుండా ఎంతో కొంత దానం చేసే అలవాటును చిన్నతనం నుంచి చేసుకోవాలి. అది మానవత్వంగా మారి భవిష్యత్తులో మీ అంతట మీరు మరెందరినో ఆదుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. బాగుంది కదా ఈ పద్యం. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. దాత కాని వాని దరచుగా వేడిన వాడు దాత యౌని వసుధలోన, ఆరు గర్భయౌని యబ్దిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా. దాతృత్వము లేనివానిని ఎన్నిసార్లు అడిగినా సరే ఏమీ లాభం లేదు. సముద్రంలో ముంచినా కూడా ఆవిరిగడ్డి దర్భ కాదు. విశేషం ఏమిటంటే బాల్యం నుంచే ఈనాటి మాధ్యమాలలో ప్రసారమవుతున్నటువంటి చలనచిత్రాలు, అదేవిధంగా మనం సెల్ ఫోనుల్లో చూస్తున్నటువంటి అనేక హృదయ విదారకమైనటువంటి దారుణ కృత్యాలు చూసిన తర్వాత బాలలలో కారుణ్యము అనేటువంటి లక్షణం పోయి కాఠిన్యము అనేటువంటి లక్షణం బాగా పెరుగుతోంది. అందువల్ల అటువంటి మనస్తత్వం కలిగినటువంటి విద్యార్థులకు దానగుణం కానీ దయాగుణం కానీ తెలిసే అవకాశమూ లేదు, తెలుసుకునే ప్రయత్నం కూడా వాళ్ళు చేయడం లేదు. ఎందుకంటే ప్రసార మాధ్యమాల యొక్క ప్రభావం వాళ్ళ మీద అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అందుచేతనే మొక్కై వంగనది మానై వంగున అంటారు పెద్దలు. బాల్యం నుంచే ఎదుటివాడికి ఎటువంటి పరిస్థితి వచ్చిందో అలాంటి పరిస్థితే రేపు మనకి వస్తే ఆ పరిస్థితుల్లో మనం ఏం చేస్తాం అని ప్రతి మనిషి కూడా ఆలోచించుకున్న నాడు ఖచ్చితంగా అతనిలో దయాగుణం, దానగుణం అనేటువంటి సున్నితమైన మంచి లక్షణాలు పెరిగే అవకాశం ఉంటుంది.
అటువంటి దిశగా మీరందరూ ఆలోచిస్తారని కోరుకుంటూ ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మీ చక్కని అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచండి. మీ అనుభవాన్ని కూడా కింద పొందుపరచండి. అది మరొకరికి మార్గదర్శకం కావచ్చు కదా. మళ్ళీ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.